హాయ్, హలో, నమస్తే, welcome to all adda for you. Present మనం గోల్కొండ దగ్గర ఉన్నాము. గోల్కొండ బోనాలు షురు అయినాయి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఫస్ట్ ఇక్కడ బోనాలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాతనే మిగతా ప్రాంతాలలో ప్రారంభమవుతాయి. గోల్కొండ బోనాలు జగదమ్మ అమ్మవారికి తొమ్మిది వారాల పాటు ప్రతి ఆదివారం, ప్రతి గురువారం ఇక్కడ ఘనంగా బోనాలు ఊరేగింపుతో, పోతరాజుల విన్యాసాలతో అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడికి హైదరాబాద్తో పాటు చుట్టూ ప్రాంతాల వారు కూడా చాలామంది తరలి వస్తారు. ఏర్పాట్లు అయితే చాలా మంచిగా చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు అనేటివి ఉన్నాయి. ముఖ్యంగా అన్ని రకాలుగా వాటర్ ఫెసిలిటీస్ అనేది ఇక్కడ ఇచ్చారు. అది ఒక్కటి చాలా చాలా బాగుంది. ఇక్కడ మూడు వందలకు పైగా మెట్లు ఉంటాయండి. భక్తులు కుంకుమ అండ్ పసుపు మెట్లకు అనేది పెడతారు. చూడడానికి చాలా చాలా బాగుంటుంది. అమ్మవారి దర్శనానికి వెళ్ళే ముందు ఇక్కడ సీనమ్మదాసు చెరసాల అనేది ఉంటుంది. ఇక్కడ కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రజెంట్ ఇక్కడ పూజ చేస్తున్నది రాకేష్ బోనమన్న. అమ్మవారి దర్శనానికి మాత్రం జనాలు తండోపతండాలుగా తరలి వస్తారని చూడడానికి చాలా చాలా బాగుంటుంది ఇక్కడి వాతావరణము. ఇక్కడి అమ్మవారు కోరిన కోరికలు తీర్చే మహిమగల తల్లి రేణుకా ఎల్లమ్మ జగదమ్మ అమ్మవారు. అందుకు ప్రతి సంవత్సరం వచ్చే భక్తుల సంఖ్య అనేది పెరుగుతూ ఉంటుంది. ఈసారి కోరుకున్న మొక్కులు వచ్చేసారి తీరడంతో జనాల సంఖ్య అనేది ప్రతి ఏటా పెరుగుతూ వస్తుంది.
ఇక్కడికి ఏదైనా ఒక వారం తప్పనిసరిగా వెసులుబాటు చూసుకొని అమ్మవారి దర్శనానికి రండి, దర్శించుకోండి. అమ్మవారి చూపులు ఎప్పుడూ మనపై ఉంటాయి. అమ్మవారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. అమ్మవారి ప్రధాన ఆలయం తర్వాత ఇక్కడ పుట్ట రూపంలో అమ్మవారు ఉంటారు. అమ్మవారి చుట్టూ బోనాలు దిరిగి ఇక్కడ బోనాలు అనేది నైవేద్యంగా సమర్పిస్తారు. పోతరాజులు కూడా ఈ ఎల్లమ్మ చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఈ గోల్కొండకు తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర ఉంది. రకరకాలుగా పలు విధాలుగా ఈ చరిత్ర అనేది చెబుతుంటారు. ఏది ఏమైనా హైదరాబాద్కు అతి దగ్గరలో పది పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గోల్కొండ కొండపైకి ఎక్కి చూస్తే హైదరాబాద్ సిటీ మొత్తం కనిపిస్తుంటే ఆ కన్నుల విందు చెప్పలేకుండా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. అందుబాటులో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. మిగతా వారు కూడా ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకునేలా చూడండి.